కుంభమేళా ఇప్పుడు చాలా మంది మహాకుంభమేళా అని పిలుస్తున్నారు. ఇది ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతుంది. అసలు కుంభమేళా అంటే ఏంటి, ఎలా జరుగుతుంది, అక్కడికి ఎవరెవరు వస్తారు, ఇప్పుడు మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఎవరు ఎక్కడ స్కూల్లో అయితే చెప్పారు, కాలేజ్లో కూడా చెప్పారు, ఎక్కడ కూడా చెప్పారు. సో మనమైతే ఈ వీడియోలో లేట్ చేయకుండా మొత్తం పూర్తిగా అయితే తెలుసుకుందాం. ఈ వీడియోలో చివరి వరకు అయితే చూడండి. మన ఛానల్ని ఎవరెవరు అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కుంభమేళా చాలా మంది మహా కుంభమేళా అని పిలుస్తున్నారు, కానీ ఇది మామూలు కుంభమేళా మాత్రమే. చాలా మంది కుంభమేళ అనగానే ఇక్కడికి నాగసాధువులు వస్తారు, పెద్ద పెద్ద అఘోరాలు వస్తారు, పెద్ద పెద్ద పూజారులు వస్తారు అని చెప్పేసి చాలా మంది అనుకుంటారు. కానీ దీని వెనుక ఉన్న చరిత్ర మాత్రం ఎవరికి తెలియదు. అసలు పూర్తి చరిత్ర మనం కుంభమేళ అంటే ఏంటి, అసలు కుంభమేళ ఎలా వచ్చింది, చరిత్ర మొత్తం తెలుసుకుందాం. ఇక మనం చరిత్ర చూసుకున్నట్టయితే ఆరు వందల ఇరవై తొమ్మిది నుంచి ఆరు వందల నలభై ఐదు మధ్య కాలంలో, అంటే హర్షవర్ధనుడి కాలంలో అయితే భారతదేశాన్ని సందర్శించడానికి ఒక చైనా యాత్రికుడు హుయన్ త్యాగ్ అనే రచనలో మొదటిగా కుంభమేళ సంబంధించిన ప్రస్తావన కనిపించిందట. ఇదైతే పూర్వీకులు అయితే చెప్తున్నారు. అప్పుడు హర్షవర్ధనుడి కాలంలో అయితే ఒక చైనా యాత్రికుడు వచ్చాడట. సో ఆయన పేరైతే హుయన్ త్యాగ్. ఆయన రచనలో కుంభమేళ గురించి అయితే ప్రస్తావించినట్టు తెలుస్తుంది. నదికి సంబంధించిన పండుగలు నిర్వహించడం ప్రారంభమైన ప్రాచీన భారతదేశ వేద కాలం నుండే ఈ మేళను నిర్వహించే ఆచారం ఉన్నట్లు అయితే పురాణాలు అయితే చెప్తున్నాయి. హిందూ పురాణాలను గమనిస్తే పురాణ కథలో హిందూ సిద్ధాంతాలో క్షీర సాగర మదన సందర్భంలో భాగవత పురాణంలో, విష్ణు పురాణంలో, మహాభారతంలో, రామాయణంలో కుంభమేళకు సంబంధించి ప్రస్తావన ఉన్నట్టయితే చాలా మంది గుర్తించి దీని అయితే క్లారిఫై చేశారనమాట. పురాణాలను పరిశీలించినట్టయితే దేవతలు తమ శక్తిని పోగొట్టుకొని తిరిగి పొందడం కోసం అమృతాన్ని సంపాదించుకోవాలని క్షీరసాగర పాల సముద్రం మదనానికి పూనుకుంటారంట. అయితే మనం ఇప్పుడు ఎనర్జీ తక్కువ అయితే మనం ఏదైనా టాబ్లెట్స్ వేసుకొని మనం ఏమైనా ఎనర్జీ తెచ్చుకుంటాం. అప్పుడైతే వాళ్ళు అమృతాన్ని తీసుకునే వాళ్ళు అనమాట. ఈ అమృతాన్ని ఎలాగైనా స్వాధీనం చేసుకోవాలని దీనికి గాను వీరు అమృతం లభించక సగం తీసుకోవాలనే ఒప్పందంతో తమ శత్రువులైన అసురులు లేక రాక్షసులు ఇలాంటి వాళ్ళతోటి సాయం తీసుకొని ఆ అమృతాన్ని స్వాధీనం చేసుకోవాలని కుట్ర పండేవారంట. అయితే అమృతాన్ని కలిగి ఉన్న ఒక కుంభం, కుంభం అంటే ఒక కుండ అనమాట. కుండని ఇప్పుడు మనం ఇప్పుడు మనం కుండాని పిలుస్తున్నాం, వాళ్ళు కుంభం అని పిలిచేవారు. ఇప్పుడు పేరు కూడా కుంభమేళా అని వచ్చింది. ఇక్కడైతే చూడండి ఇమేజ్ అయితే సముద్ర మదనంలో క్షీరసాగరాన్ని చీలుతుండగా వాసుని చుట్టూ ఉన్న మదర పర్వతం కింద కూర్మ అవతారంలో ఉన్న మహావిష్ణువు. సో ఈ పెయింటింగ్ అయితే చాలా అద్భుతంగా ఉంది. సో మనకి లాస్ట్ ఇయర్ కూడా మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో బాలపూర్ గణేష్ కూడా మనకి పైన ఇట్లా మూమెంట్ ఇచ్చారనమాట. మనం కుంభం కాకుండా కుండ అని చెప్పుకుందాం. సో ఈ కుండని కనబడగానే చాలా మంది అక్కడ ఉన్న దేవతలు కానీ ఎవరైతే ఎవరైతే ఉన్నారో అక్కడ వారందరూ ఈ కుండను ఎలాగైనా స్వాధీనం చేసుకోవాలని చాలా మంది పన్నెండు రాత్రులు పన్నెండు పగళ్ళు పాటు మనుషులు మనం మన దృష్టిలో అయితే పన్నెండు సంవత్సరాలు అనమాట దేవతల రాక్షసుల మధ్య అమృతపు కుండ కోసం భీకర పోరు జరిగిందంట. అంటే చాలా పెద్ద యుద్ధం జరిగిందంట. ఆ యుద్ధ సమయంలో మహావిష్ణువు అమృతపు కుంభాన్ని తీసుకొని పారిపోతూ ప్రయాగ, హరిద్వారు, ఉజ్జయిని, నాసిక్లో కొన్ని అమృతపు బిందులు చల్లారని ఇక్కడ పూర్వీకులు అయితే చెప్తున్నారు. అంటే ఆయన పారిపోతూ పారిపోతూ తీసుకెళ్తూ ఇక్కడ మన నాసిక్లో కానీ ఉజ్జయినిలో కానీ ఇలా హరిద్వార్లో కానీ చల్లారని చెప్పేసి అయితే పూర్వీకులు అయితే చెప్తున్నారు. సో ఫ్రెండ్స్ విన్నారు కదా కుంభమేళా అనే పేరు ఎలా వచ్చిందో.
విష్ణువు అమృతాన్ని కుంభంలో తీసుకెళ్తూ హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లో చల్లడం ద్వారా ఇక్కడ కూడా ఇప్పుడు మనకి మహాకుంభమేళ జరుగుతుంది. సో మనకి ప్రీవియస్గా ఇంత ముందుకు జరిగిన కుంభమేళ గురించి అయితే తెలుసుకుందాం. అసలు కుంభమేళ అంటే ఏంటి అంటే అక్కడ నదులన్నీ ఒకే చోట చేరుతాయి అనమాట. త్రివేణి సంగమం ఏర్పడుతుంది. గంగా నది స్నానం ఆచరించేందుకు పద్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో హరిద్వార్ కుంభమేళకు పది మిలియన్లకు పైగా ప్రజలు హాజరయ్యారట. అప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో దాదాపు కోటి మందికి పైగా హాజరయ్యారట అప్పుడు. అలాగే రెండు వేల ఒకటిలో ప్రయోగ అలహాబాద్లో జరిగిన మహాకుంభమేళకు మొత్తం దాదాపు అరవై మిలియన్లకు పైగా ప్రజలు హాజరయ్యారట. అరవై మిలియన్లు అంటే ఆరు కోట్ల మందికి పైగా హాజరయ్యారట. అందులో ఒక మిలియన్ మంది పరాయి దేశాల నుంచే వచ్చిన వారట. ఒక పరాయి దేశాల నుంచి వచ్చిన వాళ్ళే ఉండడం ఒక విశేషం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన దేశంలో జరిగే కుంభమేళని చూడడానికి పరాయి దేశాల నుంచి వస్తే ఎంత అసలు ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి ఫ్రెండ్స్. ఈ కుంభమేళ గ్రహస్థితుల ఆధారంగా జరిగే ఒక అరుదైన మేళ అనమాట. నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే నిర్వహిస్తారు. ఇలాంటి అసలు కుంభమేళని మనం మనం బతికుండడం ఒక అదృష్టవంతులు. ఒక్కసారైనా అక్కడికి వెళ్ళి స్నానం ఆచరిస్తే చాలా చాలా అదృష్టం అనమాట. ఒక్కసారి మీకు టైం ఉంటే వెళ్ళండి. ఇది నలభై ఐదు రోజులు జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ కుంభమేళని కేవలం హిందువులు మాత్రమే జరుపుకుంటారు. ఇక్కడ గంగా, యమున, సరస్వతి నదులు సంగమం, భక్తులు అనేక పూజ పురస్కారాలు నిర్వహించే త్రివేణి సంగమం అన్నమాట. సాధారణ కుంభమేళ ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అర్ధ కుంభమేళం అనేది ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. హరిద్వార్ లేక ప్రయోగాల్లో జరుగుతుంది. పూర్ణ కుంభమేళ అనేది ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒక్కసారి జరిగేది. ఇది హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లో అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. పన్నెండు పూర్ణ కుంభమేళలు పూర్తయిన తర్వాతనే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే అలహాబాద్లో మహాకుంభమేళ జరుగుతుంది. సో అయితే మనం ఇప్పుడైతే చాలా అదృష్టవంతులం ఫ్రెండ్స్. ఎందుకంటే నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చే కుంభమేళకు మనం బ్రతికుండడం ఒక అదృష్టవంతులం అనే చెప్పుకోవచ్చు. టైం ఉంటే అయితే వెళ్ళండి ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళి స్నానం ఆచరించండి. చాలా అంటే చాలా అదృష్టవంతులం మనం. సో టైం ఉంటే అయితే తప్పకుండా వెళ్ళండి అక్కడికి. కుంభమేళానికి కేవలం నాగసాధులే వెళ్తారేమో, అఘోరాలే వెళ్తారేమో, పెద్ద పెద్ద పూజారులే వెళ్తారేమో అని చెప్పేసి చాలా మంది అనుకుంటారు. సో ఫ్రెండ్స్, ఇక్కడికైతే మన హిందువులు ఎవరైనా వెళ్ళొచ్చు. వెళ్ళి స్నానం ఆచరిస్తే చాలా అదృష్టవంతులం అనమాట. సో చాలా మంచి జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి కుంభమేళ అంటే ఏంటి, అసలు కుంభమేళ అనే పేరు ఎలా వచ్చింది, అక్కడికి ఎవరెవరు వెళ్తారు అని చెప్పేసి అయితే పూర్తిగా అయితే తెలుసుకుందాం కదా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thank you for watching.